హలో అండి, welcome back to Trendy Recipes. ఈరోజు నేను ఇడియప్పంతో పాటు గ్రిల్ చికెన్ కాంబినేషన్ చేయబోతున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు ప్రోత్సాహం అందుతుంది. ఇక రెసిపీ చూద్దాం. ముందుగా బౌల్లో 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ జీరా పొడి, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ చాట్ మసాలా, 1 tea spoon peri peri masala, పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్, ఒక నిమ్మకాయ రసం వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఈ మసాలాలన్నీ పల్చగా చేయడానికి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. మనకి కావాల్సిన పల్చదనం వచ్చేసిందండి. ఇలా కోడి మొత్తం స్కిన్తో కడిగి పెట్టుకున్నానండి. దీని ఫెదర్స్ ఉండిపోతాయి కాబట్టి కాల్చి ఇచ్చారు. ఇప్పుడు నేను తయారు చేసిన మసాలాని కోడికి పట్టిస్తున్నాను. ప్రతి అంచుకి అంటుకునేలాగా బాగా పట్టించాలి. ఇలా చేస్తేనే మసాలాలన్నీ బాగా పట్టి కోడి టేస్టీగా ఉంటుంది. ఇలా స్కిన్ లోపల మసాజ్ చేస్తే చికెన్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మసాలా అంతా చికెన్కి ఇలా పట్టించేసానండి. ఇప్పుడు ఈ చికెన్ని 1 గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు idiyappam తయారు చేద్దాం. దానికోసం 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను. అందులో సరిపడేంత ఉప్పు వేసుకుని కలుపుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇప్పుడు 2 కప్పులు బియ్యం పిండికి 1.5 కప్పు వాటర్ వేస్తున్నాను. ఈ నీళ్ళని కొద్దిగా స్టవ్ మీద వేడి చేస్తున్నాను. ఈ నీళ్లు గోరువెచ్చ అయిన తర్వాత పిండి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటే పిండి ముద్దలా అవుతుంది. చూసారా పిండి ఎలా గట్టి పడుతుందో? పిండి ఎలా గట్టి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకుంటున్నాను. పిండి ఈ మాత్రం ముద్దలా అవ్వాలి. ఇప్పుడు చేతులకి నూనె రాసుకుంటున్నాను. జంతికల చట్రాన్ని కూడా నూనె రాస్తున్నాను పిండి అంటుకోకుండా. సరిపడేంత నూనె వేసుకుని పిండి ముద్దని జంతికల చక్రంలో వేసుకుంటున్నాను.
ఈ కింద పెట్టిన వాయుకుడం రేకులు కూడా నూనె రాసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నొక్కుతూ జంతికల చట్రంతో ఇడియప్పం వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి మరీ ఎక్కువగా వేయకుండా చూసుకోవాలి. లేకపోతే ఒకదానికి ఒకటి అంటుకుని పిండి ముద్దలా తయారవుతుంది. ఇలా పిండి మొత్తం రేకుల మీద వేసిన తర్వాత వీటిని స్టీమ్ చేస్తున్నాను. వీటిని స్టీమ్ చేయడం కోసం స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటున్నాను. ఆ ఇడ్లీ పాత్రలో సరిపడేంత నీళ్లు వేసుకుంటున్నాను. నీటి నుంచి ఆవిరి రావడం మొదలయ్యాక ఈ రేకులు ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటున్నాను. వీటిని 8 నుంచి 10 నిమిషాల వరకు స్టీమ్ చేసుకుంటున్నాను. 10 నిమిషాల తర్వాత మన idiyappam రెడీ అయిపోయిందండి. బయటకు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బయటకు తీసుకుని చల్లగా అవ్వనిద్దాం. ఇవి బయటకు తీసే ముందు ఉడికిపోయా లేదో చూసుకోవాలి. ఇది బయటికి తీసిన తర్వాత చల్లగా అవ్వాలి అని ఎందుకన్నానంటే ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి కాబట్టి. ఇవన్నీ చల్లారిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇలా తిరిగేసినప్పుడు రాకపోతే మన చేత్తో తీసుకోవచ్చు. మన చికెన్ మ్యాగ్నేట్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు బయటకు తీసుకుందాం. దానికన్నా ముందు అవెన్ ప్రీహీట్ చేయాలి. దానికోసం టెంపరేచర్ 250 పెట్టుకోవాలి. పైన కింద రాడ్స్ వెలిగేలాగా పెట్టుకోండి. 15 నిమిషాలు టైమర్ పెట్టుకోండి. చికెన్ ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసుకున్నాను. వాటి కాళ్ళని దారంతో గట్టిగా కట్టాలి. ఎందుకంటే గ్రిల్ చేసేటప్పుడు కాలు సపరేట్ అవ్వకుండా ఉండడానికి. ఇప్పుడు అవెన్ యొక్క రొటేసరీ రాడ్ చికెన్కి బిగిస్తున్నాను. రాడ్ బిగించిన తర్వాత మిగిలిన మసాలాని చికెన్కి అప్లై చేస్తున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని రొటేసరీ మోడ్లో అవెన్లో పెట్టి 250 డిగ్రీస్లో 20 మినిట్స్ గ్రిల్ చేయాలి. చికెన్ జ్యూసెస్ అవెన్లో కింద పడకుండా అవెన్ ట్రేకి అల్యూమినియం ఫాయిల్ వేసుకుంటే మంచిది. ఎందుకంటే తర్వాత ఆ ఫాయిల్ని ఈజీగా తీసి పడేయవచ్చు. ఆ మిగిలిన మసాలాలో ఆయిల్ వేసుకుని కలుపుకొని చికెన్కి అప్లై చేస్తూ ఉండాలి. అప్పుడే మన చికెన్ డ్రై అవ్వకుండా జ్యూసీగా ఉంటుంది. 250 డిగ్రీస్లో ఫస్ట్ 30 మినిట్స్ గ్రిల్ అయిన తర్వాత 180 డిగ్రీస్ టెంపరేచర్ పెట్టుకుని ఇంకో 30 మినిట్స్ గ్రిల్ చేయాలి.
మన గ్రిల్ చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకో 10 నిమిషాలు మాత్రమే మిగిలింది. అబ్బా, చూస్తూనే నోరు ఊడిపోతుంది కదండి. అసలు గ్రిల్ అవుతున్న స్మెల్ ఇక్కడ దాకా వస్తుందండి, బ్రహ్మాండం. మన చికెన్ గ్రిల్ అయిపోయిందండి. బయటకు తీసుకుని ప్లేట్ చేసుకుంటున్నాను. దీని మసాలాలన్నీ ఇడియప్పంకి తగిలితే దాని టేస్ట్ ఉంటుందండి, సూపర్ అసలు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to Trendy Recipes.